హైదరాబాద్ అల్వాల్ పరిధిలోని వెంకటాపురంలో చాయ్ ముచ్చట్లు కొత్త బ్రాంచ్ను మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. దుకాణ యజమాని గంగాధరి ప్రవీణ్ మాట్లాడుతూ, మా చాయ్ ముచ్చట్లులో నాణ్యమైన టీ, కాఫీతో పాటు కస్టమర్లకు సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందిస్తున్నామన్నారు. ఈ ప్రాంత ప్రజల ఆదరణతో మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించాలన్నది తమ లక్ష్యంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో నందికంటి శ్రీధర్, కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, డోలి రమేష్, పవన్ శ్రీనివాస్, సతీష్, ప్రశాంత్, రేవంత్, శరణగిరి, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
Smile, smile, sir.
ఏమేమి ఇస్తారు సతీష్? టీ, ఇంకా ఏం జ్యూస్?
Tea, juice, fresh juice.
అదే ఏంటి అన్ని ఫ్రూట్ జ్యూస్, అన్ని మాక్టైల్స్ అన్నీ చేస్తారు. నీకేం ఎక్స్పీరియన్స్ మాక్టైల్స్ చేయడం? బ్రదర్కి ఉందా? మంచి చాయ్ తాగిపిస్తావా? తాగిపిస్తావా? రామా, వీడియోలు రండి. నువ్వేం చేస్తున్నావా? పెళ్ళైందా? అన్నీ నువ్వే పెడతావా? ఒక్కడే పెట్టుకోనా నేను? నువ్వు కూడా రా. రామ్మా.
Nice, ready, ready అన్న, స్మైల్. Thank.
చెప్పినావా? సరే.